అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 64వ రోజుకి స్వాగతం. 7వ ప్రకరణం జీవకారుణ్యం. జీవకారుణ్యంలో ఉడుతలు అనే అంశం గురించి విందాం. ఉడుతలు స్వేచ్ఛగా భగవాన్ దగ్గరకు వచ్చి ఆడుకునేవి. అది చూచి భగవాన్, ఈ ముసలివాడు మంచివాడు, ఏం భయం లేదు అని వాటికి తోచింది కాబోలు అనేవారు. భగవాన్ పప్పులు తినుబండారాలు వాటి నోటికి అందించి తినిపించేవారు. ఒకనాడు భగవాన్ ఏదో చదువుతూ ఒక ఉడుతకు తినుబండారాలు ఆలస్యంగా పెట్టాడు. అప్పుడు అది కోపంతో భగవాన్ వేలు కొరికింది. అందుకు శిక్షగా భగవాన్ దానికి చేతితో ఆహారం పెట్టక కిటికీలోనో సోఫా మీదో పోసేవారు. ఆ ఉడత అవి తినక వారి పాదాల మీద భుజాల మీద ఎగిరి అల్లరి చేసేది. అది చూసి భగవాన్, చూడండి, వీడు నా వేలు కొరికి నేను పప్పు ఇవ్వకుంటే తన తప్పు తెలిసి ప్రాధేయపడుతున్నాడు ఇప్పుడు అని భక్తులతో చెప్పేవారు. అది అట్లా నిరాహార దీక్ష పడితే చివరకు కరుణామయుడైన భగవానే ఆ ఉడుతకు ఓడిపోయినట్లుగా మళ్ళీ తన చేత్తో పప్పులు పెట్టి తినిపించారు. ఉడతలు సాధారణంగా నిలకడగా ఉండక చెంగు చెంగున గంతులేస్తూ ఉంటాయి. అటువంటి స్వభావం గల ఉడతలు భగవానుల దగ్గర ఒళ్ళోనో తొడమీదో నిలకడగా ఉండటం, శ్రీవారు వాటిని నిమురుతూ ఉండటం చాలా ఆశ్చర్యకరమైన విషయంగా కనిపించేది. ఒకనాడు ఒక ఉడత శ్రీవారి తొడ మీద ఉండగా ఫోటో కూడా తీశారు. 1946లో ఒకరోజు పొద్దున్నే ఉడతలు జీడిపప్పు కోసం భగవాన్ సోఫా మీదకు వచ్చాయి. జీడిపప్పు అయిపోవడం వల్ల భగవాన్ వేరుశనగ పప్పు ఇచ్చారు. అప్పుడు అవి ఆ వేరుశనగ పప్పు తినకుండా మారం చేయసాగాయి. లేదురా బాబు, ఏం చేసేది అని లాలిస్తూ చెప్పారు భగవాన్. అప్పుడు అవి ఊరుకోకుండా కాళ్లావేళ్లా పడుతున్నాయి. ఇక లాభం లేదని చెప్పి భగవాన్ కృష్ణస్వామితో సామాను గదిలో ఏమైనా జీడిపప్పులు ఉన్నాయేమో అడిగిరమ్మన్నారు. కృష్ణస్వామి వెళ్ళి తెలుసుకుని వచ్చారు. ఇవాళ పాయసం చేస్తున్నారు, దానిలోకి సరిపడేంతే ఉన్నాయట జీడిపప్పు, అందుకోసమే ఈ కొంచెమే ఇచ్చారు అన్నారు. అప్పుడు భగవాన్ చిరాకుతో, సరి సరి, పాయసంలో జీడిపప్పు లేకపోతే రుచి ఉండదు కాబోలు, పాపం వీటికి ఇవి సహించక మారాం చేస్తుంటే ఇవ్వక పాయసంలో వేస్తారట, పాయసంలో జీడిపప్పు లేకుంటే ఎవరేడుస్తారో, పాపం ఆ బిడ్డలు చూడండి ఎట్లా అల్లాడుతున్నారో అన్నారు. అంతే, అంతటితో పాయసంలో వేయాల్సిన పప్పు ఉడతల పొట్టలోనూ ఇక్కడి డబ్బాలోనూ వచ్చి పడింది. ఆ సాయంత్రం పట్నం నుండి వస్తూ భక్తుడు డాక్టర్ అనంతనారాయణరావు 2 వీసెల జీడిపప్పు తెచ్చి ఉడతల కోసమని భగవాన్కి సమర్పించాడు. అప్పుడు భగవాన్ చిరునవ్వుతో కృష్ణస్వామిని చూసి, అదిగో చూడు, వాటికి కావలసినవి అవే సంపాదించుకున్నాయి, మిమ్మల్ని అడగవలసిన పని లేదు, ఇవి వాటి సొమ్ము, అంతా జాగ్రత్త పెట్టండి, సామాను గదిలో మాత్రం ఇవ్వకండి అన్నారు భగవాన్. ఒకనాడు కొన్ని ఉడతలు భగవాన్ కూర్చునే సోఫాకు సరిగ్గా పైభాగాన హాలు పైకప్పులో గూడు పెట్టాలని మొదలుపెట్టాయి. ఉడతలు తాళ్ళు కొబ్బరినార తెచ్చి దూలంలో దోపటం, గాలికి అవి అందరి మీద రాలటం జరుగుతోంది. భక్తులందరూ కోపంతో వాటిని గూడు కట్టనీయక తరిమేస్తున్నారు. వాటికి గూడు కట్టుకునే వసతే లేకపోయిందే అని భక్తులు వాటిని తరుముతున్నారే అని భగవాన్ ఎంతో తప్పించేవారు. ఆ జీవకారుణ్యం శ్రీవారి ముఖంలో తాండవించేది. మరొక అంశం తేళ్లు. తేళ్లను గురించి ఒక భక్తుడు ఈ విధంగా చెప్పాడు. భగవాన్ స్కందాశ్రమంలో ఉంటున్న రోజుల్లో ఒకరోజు భగవాన్ వంటిపై ముందు భాగం నుండి ఒక తేలు పైకెక్కుతుండగా అదే సమయంలో ఇంకో తేలు వీపుపై నుండి కిందకి దిగుతోంది. అది చూసి నేను భయంతో కంపించిపోయాను. ఆ తేళ్లు శ్రీవారి శరీరం మీద పాకి వెళ్ళిపోయాయి. అవి వెళ్ళిపోయిన తర్వాత భగవాన్ నాతో ఇలా అన్నారు, అవి నేల మీదో గోడ మీదో లేదా చెట్ల మీదో ప్రాకుతున్నట్టు మీ మీద ప్రాకుతాయి. అవి వాటి మీద కుడుతూ పాకుతాయా? కానీ మీరు వాటికి భయపడి ఏదో చేస్తారు. అవి మీకు భయపడి తిరిగి ఏదో చేస్తాయి అన్నారు. అలా విషకీటకాలైన తేళ్లకు కూడా హాని కలగనిచ్చేవారు కాదు భగవాన్. మరొక అంశం పాములు. స్వామి స్కందాశ్రమంలో ఉండే రోజుల్లో ఒక సర్పం అనేక పర్యాయాలు ప్రీతితో అందరి మధ్య స్వామి ఉన్నప్పుడే దర్శనార్థం వచ్చేది. ఆశ్రమంలో 2 నెమళ్లున్నప్పటికీ అవి సర్పాన్ని బాధించలేదు. అవి నృత్యం చేస్తున్నప్పుడు ఆ పాము అక్కడ ఉంటే అది కూడా పడగ విప్పి ఆడేదని స్వామి భక్తులకు చెప్పేవారు. భగవాన్ తల్లి అలగమ్మ స్కందాశ్రమంలో జరిగిన ఒక సంఘటనను ఇలా చెప్పారు.
శ్రీరమణుల దేహంపై పాములు యథేచ్ఛగా తిరిగేవి, పడగలు విప్పి ఆడేవి, కంఠానికి చుట్టుకునేవి. అప్పుడు నేను భయంతో వణికిపోయేదాన్ని. భగవాన్ మాత్రం నిశ్చలంగా ఉండేవారు. అంతేకాక వాటిని లాలిస్తూ, అమ్మ జడుసుకుంటోంది, మెల్లగా పోండి అనేవారు. అవి ఆడి ఆడి మెల్లగా దిగి కొండల్లో అదృశ్యమయ్యేవి. ఆమె భగవాన్ సమక్షంలోనే అనేకసార్లు భక్తులకు ఆ సంఘటనల గురించి చెప్పేది. 1949 మే 4వ తేదీన పాతాళలింగ భవన దేవాలయం తెరవటానికి జరిగే ఉత్సవానికి వచ్చే జనం ఆశ్రమానికి కూడా వస్తారని, అందువల్ల స్థలం చాలదని భావించారు. అందువల్ల జూబ్లీ హాలులో భగవాన్ సోఫాకు కుడి పక్కన ఉన్న స్థలంలో ఆ పాకను ఆనుకుని పందిరి వేశారు. అది వేదపారాయణకు, స్త్రీలు కూర్చునేందుకు వీలుగా ఉండేటట్లు చేశాడు కృష్ణస్వామి. కొత్త పందిరి పక్కన అంతా క్రోటన్లు పెట్టి వట్టివేళ్ల తడికలు కట్టి నీళ్లు చల్లుతూ ఉండటం వల్ల అదంతా చల్లగా ఉంది. ఒక మధ్యాహ్నం వేళ సూర్యనాగమ్మ గారు అక్కడికి వెళ్ళారు. అప్పుడు భగవాన్ ఒంటరిగా కూర్చున్నారు. ఆమె భగవాన్కు నమస్కరించి ఆ పందిరి కింద కూర్చుంది. ఆ సమయంలో పాము ఒకటి వచ్చింది అక్కడికి. ఆ సంఘటన గురించి సూర్యనాగమ్మ గారు ఈ విధంగా చెప్పారు. భగవాన్ సోఫా పక్కనే క్రోటన్ల సందుగా ఆకుపచ్చ వర్ణం గల పెద్ద పామొకటి జరజరా కదిలి పందిరెక్కి కూర్చుంది. నాకేమీ జంకు కలగలేదు. ఆ పాము వంక భగవాను వంక చూస్తూ కూర్చున్నాను. భగవాన్ నా భావం గ్రహించి చిరునవ్వుతో, ఇక్కడ చల్లగా ఉందని వచ్చారు వారు అన్నారు. ఎంతసేపయిందో వచ్చి అన్నాను నేను. నేను మధ్యాహ్నం భోజనానంతరం బయటికి వెళ్ళి రాగానే వారు వచ్చారు. ఆ పందిరి మీద ఆ క్రోటన్ల మధ్య తిరుగుతూ ఇక్కడే ఉన్నారు అన్నారు భగవాన్. అట్లాగా అన్నాను నేను. 3 రోజులుగా ఇట్లాగే వచ్చి 2:30 కాగానే వెళ్ళిపోతున్నారు అన్నారు భగవాన్. వారు ఏ పుణ్యాత్ములో భగవాన్ను ఏకాంతంగా సేవించే నిమిత్తం ఆ రూపంలో వచ్చి ఉంటారు అన్నాను నేను. నేను ఈ మాట అనగానే కృష్ణస్వామి వచ్చి, ఏమోనమ్మా నిత్యం వస్తోంది, భగవానేమో తరమరాదంటారు అన్నాడు. వస్తే మనలను ఏం చేస్తారయ్యా అన్నారు భగవాన్. మనలను ఏమీ చేయలేదు, 10 మంది వచ్చిపోయే చోటాయే, ఉపద్రవం కాదా అన్నాడు కృష్ణస్వామి. 2:30కు పోతున్నారుగా అన్నారు భగవాన్.
ఇప్పుడంటే సరే, సందడి రోజుల్లో ఎప్పుడంటే అప్పుడు జనం వస్తారు అన్నాడు కృష్ణస్వామి. ఓహో, అదా నీ సందేహం అంటూ ఆ పాము వైపు నా వైపు చూశారు భగవాన్. నేను అట్లాగే ఆ పాము వంక భగవాన్ వంక చూస్తూ, వారు భగవాన్ సేవకై వచ్చి ఉంటారు, కానీ ఈ చొక్కాతో వస్తే జనసామాన్యం వల్ల వారికి, వారి వల్ల జనసామాన్యానికి అలజడిగా ఉంటుందేమో అన్నాను. అది సరి అంటూ క్షణమాత్రం అచంచలమైన అనుగ్రహ దృష్టితో ఆ పాము వంక చూశారు భగవాన్. అంతవరకు మా మాటలన్నీ వింటూ కదలక నిలిచిన ఆ పాము శ్రీవారి అనుగ్రహ దృష్టితో ఏ ఆశయాన్ని గుర్తించిందో కానీ జరజర పందిరి దిగి పూలతోటలో దూరి అదృశ్యమైంది. అంతే, మరి మా దృష్టికి ఆ పాము మరెప్పుడూ గోచరించలేదు. ఆ పామును గురించి భగవాన్ కృష్ణస్వామితో అంత శాంతంగా మాట్లాడటం శ్రీవారికి భక్తుల ఎడలగల ప్రేమ వెల్లడవుతోంది. ఆ సంఘటనను ప్రత్యక్షంగా చూసి ఆ సంభాషణలో పాల్గొన్న శ్రీమతి సూర్యనాగమ్మ గారిది ఎంత సుకృతమో కదా. జీవకారుణ్యం అనే ఈ ప్రకరణంలో చివరి అంశం చీమలు. 1944లో ఒక పండుగ రోజున ఆశ్రమంలో సేవ చేస్తున్న ఒక ముసలమ్మ హాలుకు ఎదురుగా ఉన్న గడపల కింద ఉన్న నేల మీద ముగ్గులు వేస్తుంది. అది శ్రీవారి కంటపడింది. పాటి అని భగవాన్ పిలవగానే ఎంతో సంతోషంగా భగవాన్ దగ్గరకు వచ్చింది ఆ ముసలమ్మ. ఇదిగో పాటి, ఎంతో శ్రమపడి ముగ్గులు పెడుతున్నావు గాని అది బియ్యపు పిండేనా అన్నారు భగవాన్. కాదు, అది రాతి ముగ్గే అంది ఆ అవ్వ. అయ్యో, చీమలకైనా ఉపయోగం ఉండదే. ముగ్గులు పెట్టడం అంటే చీమలకు ఆహారం వేయడమన్నమాట. ఆ ధర్మం విడిచిపెట్టి అచ్చంగా రాతి ముగ్గే పెడితే చీమలు ఆ పక్కకే రావు. ఒకవేళ వచ్చినా ఆ ఘాటుకు చచ్చిపోతాయి కూడా. ఎందుకది? కొంచెమైనా బియ్యపు పిండి చేర్చుకోండి అని సెలవిచ్చారు భగవాన్. ఆ మాటలు విన్న ఒక భక్తుడు వెంటనే, ధనుర్మాసంలో ముగ్గులు అధికంగా పెట్టడం చీమలకు ఆహారం వేయటం కోసమేనా స్వామి అన్నారు. ఆ, కాకపోతే మరి ఏమి? కొత్త ధాన్యం వచ్చిన సంబరంతో రంగవల్లులు తీర్చి చీమలకు ఆహారం వేస్తారన్నమాట.
పెద్దలు నిర్ణయించిన ఆచారాలన్నీ జీవకారుణ్యంతో కూడినవే. ఇప్పుడవి పాటించేదెవరు? అలంకారానికి ఏదో చేస్తారంతే అన్నారు భగవాన్. అలా భగవాన్ చూపిన కరుణావృష్టిలో తడిసి తరించిన ఆ మూగజీవుల భాగ్యాన్ని మాటలతో వర్ణించతరమా? మాస్టర్స్, 7వ ప్రకరణం ఇంతటితో పూర్తయింది. భగవాన్ మహిమల గురించి 8వ ప్రకరణంలో రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.